Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనము. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. ఈరోజు దుఃఖంలో ఉన్నావా? బాధలో ఉన్నావా? నీ హృదయం అంతా వేదనతో నిండిపోయినదేమో. ఆ హృదయంలో ఉన్న ప్రతి భారముని తొలగించగల దేవుడు. ప్రభు సన్నిధిలో నువ్వు మొరపెట్టినట్లయితే నీ హృదయంలో ఉన్న నింపబడిన భారం అంతా కూడా దేవుడు తొలగిస్తాడు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తానంటున్నాడు. నీకు ఇష్టమైన వ్యక్తిని కోల్పోయావేమో, నీకు ఇష్టమైన వ్యక్తుల్ని నిన్ను దూరం పెట్టారేమో, నీకు వేరుగా ఉంటున్నారేమో, కానీ దేవుడు నీ హృదయం చూస్తున్నాడు. నీ గుండెలో ఉన్న ప్రతి భారముని, నీ హృదయంలో ఉన్న ప్రతి భారముని ఆయన తొలగి తొలగిస్తానని సెలవు చేస్తున్నాడు. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానంటున్నాడు. ఆయన మీద భారం వేసినట్లయితే మన సమస్త భారములన్నీ కూడా ఆయన తొలగిస్తా అంటున్నాడు. గుండె చెదిరిన వారికి ఆదరణకర్తగా ఆయనే ఓదార్చగల దేవుడు. మనం కృంగిన వేళలో ఆయన లేవనెత్తగల దేవుడు. మనుషులైతే మనని కృంగుదలలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఇంకా అర్థం చేసుకోకుండా మాట్లాడతారేమో, బాధలో ఉన్నప్పుడు ఓదార్పు దొరకదేమో మనుషుల దగ్గర. కానీ దేవుని సన్నిధిలో ఆయన ఆయన పాదాల చెంత మొరపెట్టినట్లయితే ఖచ్చితంగా నీకు జవాబు దయచేస్తాడు. ఆయన ఉత్తరం ఇస్తాడు నీకు. తగిన సమయంలో దేవుడు నీ ఎడల కార్యం జరిగిస్తాడు, నీకు ధైర్యపరుస్తాడు. ఆయన ఉత్తరము దయచేస్తానని సెలవిస్తున్నాడు. ఈరోజు ఎలాంటి బాధలో నీ హృదయం నింపబడినా కూడా దేవుడు ఆ బాధలన్నిటినీ తొలగించునుగాక. నీ హృదయ వేదన అన్నిటి కూడా ఆయన తీసివేయునుగాక. నీకు నెమ్మది కలుగునుగాక, సమాధానం కలుగునుగాక. నీకు నీ కుటుంబానికి సమాధానం వచ్చునుగాక. దేవుడు ధైర్యపరిచే దేవుడు. నీ హృదయంలో ఉన్న భారమంతా కూడా ప్రభు సన్నిధిలో కుమ్మరించు. నీళ్లు కుమ్మరించిన విధంగా ఆయన హృదయం నీ హృదయంలో కుమ్మరించిన ఎడల నీ హృదయంలో ఉన్న అన్నిటినీ తొలగించగల దేవుడు, సమర్థుడైన శక్తివంతుడైన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీకు నీ కుటుంబానికి నెమ్మది వచ్చునుగాక, ఆదరణ నీకు కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు ఎవరి హృదయం అయితే భారంగా ఉందో, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో అయ్యా, వారి గుండెలో హృదయంలో అయ్యా బాధతో వేదనతో కుమిలిపోతున్నారు, అటు బిడ్డలను దర్శించమని, వారితో మాట్లాడమని, వారి ఎడలని కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి ప్రభా. అయ్యా వారు అయ్యా తండ్రి ప్రభా మనుషులను ప్రేమించిన మనుషులను కోల్పోయి బాధపడుతున్నారేమో, వారికి ఓదార్పు దయచేయమని, నెమ్మది దయచేయమని, ధైర్యపరచమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen. God bless you. Shalom. God bless you. Shalom.